భలే మాట అన్నారండి గోవిందయ్యని.
అన్నటయా మరి. ఏ రెండు మూడు సంబంధాలు తెమ్మన్నానా? ఒక్కగానొక్క సంబంధం దేవాయా అన్నాను. రోజులు గడిచిపోతున్నాయి. బూతుల వారి సంబంధం అంటాడు, బరి తెగించిన వారి సంబంధం అంటాడు. ఇలా మాటలు చెప్పడమే తప్ప ముహూర్తం పెట్టించలేకపోయాడు.
అట్లాగేనండి, ముహూర్తం పెట్టిస్తానండి మంచి సంబంధం చూసి. దానికి టైం కలిసి రావాలి మరి.
ఒరే పాములోడా, ఇలా ఈ పది రూపాయలు ఉంచుకో, నేను చెప్పినట్టు వెళ్ళిపో. పది నిమిషాలు చూడండి, ఒక గొప్ప తమాషా జరుగుద్ది. కడుపులు చెక్కలైపోయేటట్టు నవ్వుకుంటారు. ఏమే ఏమేమే ఈ చింతపిక్కల వీర వెంకట ఉగ్ర నృసింహ నరసరాజుతోనే ఆటలాడతావటే ఆడు ఆడవే. జాగ్రత్త, కదిలేవా కాటేస్తది, మెదిలేవా మీదకి పాకేస్తది. సరదాగా ఓ ముద్దిచ్చే పావుంది ఇంచేస్తా.
అచ్చంగా శివుళ్ళే ఉన్నావు. అలా ఉంచే బావా, తీసేకి బావా, అలా ఉంచే.
ఒరేయ్, సాటి ఆడదాని తోబుట్టులా మర్యాదగా చూడని మనిషి పశువుతో సమానం రా. ఒంటరి ఆడదాని నడివీధిలో నవ్వులు పాలు చేసే మనిషి తనే అబ్బాస్ పాలవుతాడని గుర్తుంచుకో.
ఏమిటి అంత ధైర్యం వచ్చిందే నీకు, నన్నే ఎదురిస్తున్నావు?
తప్పకుండా ఎదిరిస్తుందిరా. ఒక్క సీతే కాదు, పేదవాళ్ళంతా కూడా నిన్ను ఎదిరిస్తారు. అప్పులిచ్చాం కదా అని వాళ్ళ ఆస్తులను దోచుకుని రక్తాన్ని తాగాలని చూసే నిన్ను వాళ్ళు ఎప్పుడూ క్షమించరు. చలిచీమల చేతిలో చిక్కి పాము చచ్చినట్టు పేదలందరి శక్తి ఏకమై నీ మీదకు వచ్చినప్పుడు నువ్వు దారుణమైన చావు చస్తావు. సీత, పది మందిలోనూ ఆడదాన్ని అవమానించిన వాడికి ఆ మనుషుల ముందే బాగా బుద్ధి చెప్పు. జీవితంలో మరే ఆడదాన్ని కన్నెత్తి చూడకుండా గట్టిగా బుద్ధి చెప్పు. రేయ్, నీకు పౌరుషం అంటూ ఉంటే సిగ్గుతో చావాలి, లేదా చావు దెబ్బతిన్న పాములా తల ఉంచుకు బతకాలి. నీకు ఏది నచ్చితే అది చెయ్యి. పద సీత.
అవమానం, అవమానం. ఆడదాని చేతిలో పరాభవం. ఒకనాడు మొహం మీద మచ్చలు, మరొకనాడు పాడుపడ్డ మేడలో గుద్దులు, ఈ వేళ మొహం మీద ఉమ్ములు. చిచి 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 చిచి.
తిరుపతి, మండుతున్న మంటల్లో మంచి నెయ్యి పొయ్యకు. చూస్తా ఉండు, ఆ రాముడుగాడు ఊళ్ళో లేని సమయం చూసి ఆ సీతముండకి ఎలాంటి గతి పట్టిస్తానో చూడు. నలుగురు దాని మొహాన ఉమ్మెయ్యాలి. ఆఖరికి అదంటే నెత్తిన పెట్టుకుని ఆ రాముడుగాడు కూడా పట్టణం నుంచి తిరిగి వచ్చి కాండ్రించి దాని మొహాన ఉమ్మెయ్యాలి. అప్పుడు అప్పుడు నా మనస్సులో పగ చల్లారుతుంది.
అమ్మాయి సీత, పట్నంలో ఉన్న మా అక్కకు పెద్ద జబ్బు చేసి ప్రాణం మీదకి వచ్చిందట. నన్ను రమ్మని కబురు వచ్చింది. నేను వెళ్ళాలి. మన పిల్లలిద్దరూ చిన్నపిల్లలు ఒంటరిగా పడుకోలేరు. ఇవాళ రాత్రికి వాళ్ళకి సాయంగా పడుకున్నామంటే తెల్లారు ఆరు గంటలకల్లా వచ్చేస్తాను.
అలాగే పిన్ని, నువ్వు వెళ్ళు.
వస్తానమ్మా.
ఎవడు ఎన్ని చెప్పినా సరే ఆ పిల్ల అటువంటిదంటే నేను నమ్మను. ఆ పిల్ల ఎటువంటిదో నాకు తెలుసు, మా బావ ఎటువంటిదో నాకు తెలుసు.
ఇదిగో, ఏమిట్రా భీముడు, ఏమిటి గొడవంతా?
ఏం లేదమ్మా, లోపల మా అయ్యగారును ఆ సీతమ్మ కలిసి.
నువ్వా?
నేనే, ఏం భయం లేదు, పడుకో.
మా పిల్లలకు సాయంగా పడుకోమని సీతమ్మకు నేనే చెప్పాను. నిప్పులాంటి దాని గురించి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను సహించను.
అదిగో వస్తుందిగా, అడగండి, ఆవిడే చెప్తుంది.
ఇదేమిటి సీతమ్మ, నీ గురించి వీళ్ళందరూ తలో రకంగా చెప్తున్నారు?
ఏమని?
అయ్యయ్యో, ఇదేమిటి సీత, మొదటిసారే దొరికిపోయాం. నేను వస్తా.
ఇప్పుడేమంటావమ్మా దమయంతమ్మ, మీ సీత మీద నిప్పు పొయ్యి కుంపటి అన్నావుగా, ఇప్పుడేమంటావు?
ఓసి నీ దుంపదేగా, నిప్పులాంటి దానివి మంచి కుటుంబంలో పుట్టిన పిల్లవని మా పిల్లలకు సాయంగా పడుకోమంటే ఇలాంటి బజారు పనులన్నీ చేస్తావా?
పిన్ని గారు, నా గురించి అంత నీచంగా మాట్లాడకండి. నేను కళ్ళు తెరిచేసరికి నా కాళ్ళ దగ్గర కూర్చున్నాడు ఆ దుర్మార్గుడు.
చాలే ఊరుకోవమ్మా, రంకు నేర్చింది బొంకు నేరవదా అని మేము కళ్ళారా చూసా కూడా కట్టుకథలు వినిపిస్తావేంటి?
నానా నానా నానా!
అవునరా రాముడు, మొదట్లో నేను నమ్మలేకపోయాను. అది పాడు పని చేస్తూ దొరికిపోయినప్పుడు చూసిన ఊరంతా కోడై కూసింది. అది ఇట్టాడిదని తెలియక ఈ ఇంటికి కోడళ్ళుగా చేసుకోవాలని ఎంతో ఆశపడ్డాను. అది పాపిష్టి పని చేసిందని తెలిసాక నేను తలకాయ ఎత్తుకుని ఊళ్ళో తిరగలేకపోతున్నాను.
సీత, నువ్వు తప్పు చేశావంటుంది ఈ పల్లె. నువ్వు తప్పటడుగు వేశావంటుంది ఈ పల్లెలోని ప్రతి ఇల్లు. నువ్వు అవసరానికి ఒక దౌర్భాగ్యుడితో అక్రమ సంబంధం ఏర్పరచుకున్నావని, అందుకే నీ ముఖం చూడొద్దని, నీ ఇంటి గడప తొక్కొద్దని మా నాయనమ్మ చెప్పింది. సీత, ఇప్పుడు నేను దాటి వచ్చిన ఆ గడప ఓ ఆలయ ద్వారం అని, ఇప్పుడు నేను అడుగుపెట్టిన ఈ ఇల్లు ఓ పవిత్ర మండపం అని, ఇక్కడ కొలువున్న సీత ఓ పునీతమైన దేవతని వాళ్ళెవరికీ తెలియదు. నాకు నా మనసుకు మాత్రమే తెలుసు. సీత,
రాము,
ఊరుకో సీత, ఊరుకో. నాటకం ఆడించి నలుగురు చేత నిన్ను నానా మాటలు అనిపించింది ఆ నరసరాజేనని నా నమ్మకం. వాడికి బుద్ధి చెప్తాను. నిప్పులాంటి నా సీత ఏ తప్పు చేయలేదని అందరి ముందు నిరూపిస్తాను.
వచ్చావా? రా రా, మళ్ళీ వాడు వచ్చేస్తాడు.
ఇవాళ క్యారేజీ మా అక్క ప్రత్యేకంగా వండి పంపిందండి.
మీ అక్క పంపిందా?
మీకు ఇష్టమైనవన్నీ పెట్టానని చెప్పమందండి.
వెళ్ళు, నువ్వు వెళ్ళు.
వస్తానండి.
అమ్మో, మళ్ళీ వాడు వచ్చేస్తాడు. మాంసం కూరలో కాగితం ముక్క. ఉత్తరం. నరసరాజు, ఎప్పటి నుంచో నా మనస్సు ఈ క్యారేజీలా విప్పి చూపించాలనుకున్నాను. అందని చందమామ లాంటి మీరు నాకు అవకాశాన్ని ఇవ్వడం లేదు. నా మీద దయదలిచి మీరు రాత్రి తొమ్మిది గంటలకు గుళ్ళోకి వస్తే మసాలా కూర లాంటి నా మనసులోని మాట చెప్పేస్తాను. ఇట్లు పద్మ. పద్మ.
బావా రాకుండా క్యారేజీ ఓపెన్ చేసావా? అయ్యా బావా,
నేనేమీ తినలేదు, నాకు అసలు ఆకలిగా లేదు. మొత్తం క్యారీర్ నువ్వే తినేసి.
ఆకలి కావడం లేదా? క్యారేజీకి కనపడేసరికి కలబడి తినేసేవాడు ఆకలి కావటం లేదంటే సంథింగ్ ఏదో ఉంది. ఇదిగో బావోయ్, నాకు తెలియకుండా నువ్వేం చేసినా నీ చేతికి బొచ్చే.
పద్దు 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 పద్దు.
వచ్చేసారా?
మధ్యాహ్నం కూరలో సీటీ చూసినప్పటి నుంచి ఎప్పుడు చీకటాడ దాన్ని చూసి చూసి వచ్చేశారు.
అదంతా నా అదృష్టం. అంటే నేనంటే మీకు అంత ఇష్టం అన్నమాట.
అంత ఇంత ఇష్టమా? చేతికొచ్చి వడ్డీ కంటే నువ్వంటేనే నాకు ఇష్టం. ఏలు కొరకు ఏలు కొరకు. అబ్బా,
అన్ని పై పై మాటలే. మీరు మోసపడేది ఇష్టపడేది ఆ సీతనే.
ఎవరు? ఆ పోస్ట్ మ్యాన్ గారి కూతురు సీత. చిచి చిచి చిచి, దాని పేరు చెబితే ఓ పొద్దుటాలైతే వాంతులు, సాయంకాలం అయితే డోకులు వస్తాయి.
మరి మీకు దానికి సంబంధం ఉందని ఊరంతా చెప్పుకుంటున్నారు.
నిజం చెప్పమంటావా? అది నలుగురిలోనూ నన్ను సారా అవమానించిందే. అందుకని నాటకం ఆడి దాని పరువు ప్రతిష్ట నలుగురిలోనూ నాశనం చేసి దాని జీవితాన్ని నవ్వుల పాలు చేసేశారు.
నిజంగా?
ఆ దేవుడి మీద ఒట్టు.
ఆ దేవుడి మీద ఒట్టేసి చెప్పండి.
అసలు ఆ నాటకానికి సాయం చేసింది ఆ దమయంతే.
ఏ దమయంతి? ఈ దమయంతే కదూ?
రాముడు
రావుణ్ణి కాదురా, నీలాంటి పాపిష్టి వాళ్ళ పాలిటి యముణ్ణి. నీ నోటి వెంట నిజం చెప్పించాలని ఈ నాటకం ఆడాను.
రాముడు, నేను ఈ ఊరికి పెద్ద మనిషి. నా దగ్గర అప్పులు తీసుకున్న వాళ్ళ పాలిట ఆపద్బాంధవుణ్ణి. నా గురించి ఏం చెప్పినా ఈ ఊళ్ళో ప్రజలు నమ్మరు.
నీ నోటితో నువ్వే నిజం చెప్పావు కదయ్యా, ఇంకా నమ్మకపోవడం ఏమిటి?
నీ గుట్టు బయట పెట్టడానికే నేను రాముడు కలిసి నాటకాడు.
అమ్మ దొంగ ముండా.
ఏం పెద్ద మనిషి అయ్యా నువ్వు? దీపం లాంటి బిడ్డ మీద అభాండం వేసి దాని తండ్రి చావు కారకుడు అయ్యావు కదా, నిన్ను తాగలయ్యా.
ఒరే నరసయ్య సచ్చినాడా, చందమామకి మబ్బు అడ్డుపడి చీకటి చేసినట్టు నీ పాపిష్టత్తులతో దాని బతుకు చీకటి చేయాలనుకున్నావురా? ముద నష్టపు సచ్చినాడా, నీ బతుకు తేడా.
నరసరాజు, ఒక్కసారి అటు చూడు.
నీ కారణంగా లోకులు అనుమానించి అవమానించినంత మాత్రాన స్వచ్ఛమైన సీతకు ఏమచ్చా అంటలేదు.
నువ్వు నింద వేసినంత మాత్రాన అమాయకురాలైన సీతలో పవిత్ర తగ్గిపోదు.
నువ్వు నవ్వుల పాలు చేయాలని ప్రయత్నించిన ఆ సీత మాత్రం చేయెత్తి మొక్కవలసిన దేవతలాగే పూజనీయంగా ఉంది.
రాము, నా మీద నిందను పోగొట్టి నన్ను మళ్ళీ మనిషిని చేశావు. నీ రుణం.
సీత, నీ పవిత్రత నాకు తెలుసు, నా మనసుకు తెలుసు. కానీ చెప్పుడు మాటలు వినే ఈ ఊరు ప్రజలకు నీ పవిత్రత నిరూపించాలనే ఈ నాటకం ఆడాను.
రాముడు, ఆనాటి రాముడు లోకుల మాట కోసం సీతను దూరం చేసుకుని దేవుడయ్యాడు. కానీ రాముడు లోకుల మాట తప్పని నిరూపించి ఈ సీతని దగ్గర తీసుకుని నిజమైన దేవుడయ్యాడు.
సీత, ఈ ఊరు ప్రజలందరి ముందు దేవుడు సాక్షిగా నా నిర్ణయం తెలియజేస్తున్నాను. నువ్వే నా జీవిత భాగస్వామి.
సీతారాములు శివ పార్వతులు Radha కృష్ణులు ఒక జంట.
బొట్టు కాటుక పువ్వులు గాజులు పసుపు కుంకుమ ఒక జంట.
ఆ జంటలే ఇక దీవించని,
ఆ జంటలే ఇక దీవించని,
నీ జంటగా నన్ను జీవించని,
జీవించని. సీతారాములు శివ పార్వతులు రాధాకృష్ణులు ఒక జంట.
బొట్టు కాటుక పువ్వులు గాజులు పసుపు కుంకుమ ఒక జంట. నేనొక కోవెల కట్టుకొని నిన్నొక దైవము చేసుకొని తొలకరి ఆశల హారతులెన్నో ప్రేమగా నీకే ఇచ్చుకొని
నన్నొక కౌగిలి చేసుకుని నిన్నే కాపురముంచుకొని తొలి తొలి మమతల మామిడులే తోరణములుగా చేసుకుని
జగమే మరచి
బ్రతుకే వలచి ఒదిగి ఒకటిగా ఎదిగే వేళ
సీతారాములు శివ పార్వతులు రాధాకృష్ణులు ఒక జంట.
బొట్టు కాటుక పువ్వులు గాజులు పసుపు కుంకుమ ఒక జంట.
నేనొక పిల్లన బ్రోవినని నీవే చల్లని ప్రాణమని నా జీవన బృందావనిలో సురపొన్నల నీడకు చేరుకుని
నేనొక వేసవి గాలినని నీ మరుమల్లెల తావినని అలిగిన మూవల అలికిడులే నా అష్టపదులుగా పాడుకుని
తెలిసి తెలిసి
జతగా కలిసి మృతినే గెలిచే మమతల వేళ. సీతారాములు శివ పార్వతులు రాధాకృష్ణులు ఒక జంట. ఆ జంటలే ఇక దీవించని, నీ జంటగా నన్ను జీవించని జీవించని.